రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఐదో తేదీ శుక్రవారం రోజున V kota మార్కెట్ నందు వివిధ రకాల కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. పచ్చిమిర్చి కిలో కనిష్ట ధర నలభై ఐదు రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. కాకరకాయలు కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర ఇరవై రూపాయలు. బీన్స్ కిలో కనిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు, గరిష్ట ధర నలభై రూపాయలు. చిక్కుడు కిలో కనిష్ట ధర ముప్పై రూపాయలు, గరిష్ట ధర ముప్పై ఐదు రూపాయలు. కోసు బస్తా మూడు వందల అరవై రూపాయలు. కాలీఫ్లవర్ బస్తా మూడు వందల ముప్పై రూపాయలు. బంగాళాదుంప బస్తా వెయ్యి నూరు రూపాయలు. మొక్కజొన్న కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. దోసకాయలు బస్తా నాలుగు వందల యాభై రూపాయలు. బీరకాయలు కిలో కనిష్ట ధర పదహైదు రూపాయలు, గరిష్ట ధర పద్దెనిమిది రూపాయలు. వేరుశెనగకాయలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర నలభై ఐదు రూపాయలు. చిలగడ దుంప కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పన్నెండు రూపాయలు. అలసందకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. అనపకాయలు కిలో కనిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు, గరిష్ట ధర ముప్పై రూపాయలు. ముల్లంగి కిలో కనిష్ట ధర ఐదు రూపాయలు, గరిష్ట ధర ఆరు రూపాయలు. మరిన్ని వివరాలకు JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి. మేం పంపే నోటిఫికేషన్ ద్వారా కూరగాయల ధరల వివరాల గురించి తెలుసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
నూరు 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 ఐదు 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 యాభై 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 ఆరు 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 ఐదు ఇరవై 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 ఆరు ఇరవై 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 ఆరు ముప్పై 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 ఆరు ముప్పై ముప్పై ముప్పై.
యాభై అరవై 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 రూపాయలు డెబ్బై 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 నూట ఇరవై నూట ఇరవై నూట ముప్పై నూట నలభై నూట యాభై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు నూట ఇరవై నూట ఇరవై ఇన్నూట ఇరవై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై నూట ముప్పై రూపాయలు నూట రూపాయలు నూట ఇరవై నూట అరవై నూట డెబ్బై నూట ఎనభై నూట తొంభై ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు నూట ఇరవై.
రూపాయలు మూడు ఇరవై రూపాయలు మూడు యాభై రూపాయలు మూడు యాభై రూపాయలు మూడు ఇరవై రూపాయలు మూడు డెబ్బై రూపాయలు మూడు ఎనభై రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఏడు యాభై రూపాయలు యాభై రూపాయలు ఇరవై రూపాయలు డెబ్బై రూపాయలు ఏడు డెబ్బై రూపాయలు డెబ్బై రూపాయలు ఎనభై రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు మున్నూరు రూపాయలు ఆరు రూపాయలు నూట ఇరవై రూపాయలు నూట ముప్పై రూపాయలు నూట నలభై రూపాయలు నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు నూట యాభై రూపాయలు నూట ఇరవై రూపాయలు నూట డెబ్బై రూపాయలు నూట ఎనభై రూపాయలు నూట ఎనభై రూపాయలు నూట ఎనభై రూపాయలు నూట తొంభై రూపాయలు ఇన్నూరు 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 రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇరవై రూపాయలు ఇన్నూరు రూపాయలు ఇన్నూరు రూపాయలు యాభై రూపాయలు నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు నూట యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు యాభై రూపాయలు ఇరవై రూపాయలు.